హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి అద్భుతమైన రెస్టారెంట్, ట్రైన్ రెస్టారెంటు plotform65 అని వీళ్ళ బ్రాంచ్లు మెయిన్ మెయిన్ సిటీల్లో ఉన్నాయి. కానీ ఇది హైదరాబాద్లో మంచి గ్రాండ్గా ఉందని వీడియోలు చూసి మా అబ్బాయి కూడా హైదరాబాద్లో ఏం ఫేమస్ అని చూసి వాడి కోరిక మెయిన్ ఈ ట్రైన్లో బిర్యానీ వస్తే అది మనం కూర్చున్న ప్రతి బెంచ్కి ఒక స్టేజ్ ఉంటాయి. అక్కడ కూర్చొని మనం కూర్చుంటే డైరెక్ట్ ట్రైన్ అక్కడికే వచ్చి మనకు డెలివరీ చేస్తుంది ఆ బిర్యానీ. ఏంది దీని కథ, ఏంది ఈ విషయం ఏందండి, మీరు పూర్తిగా చూడాలంటే వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే. ఎంతో కష్టపడి వేలు ఖర్చు పెట్టి ఒక్కొక్క వీడియో తీస్తున్నాను. ఖచ్చితంగా మీరు చూసి కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా సబ్స్క్రైబర్లు అయితే ఖచ్చితంగా లైక్ చేసి మంచి కామెంట్ పెట్టండి. అద్భుతమైన కన్నులకి కనువిందైన ఈ రెస్టారెంటు, దీని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఏందనేది వీడియో కంటిన్యూగా చూడండి, చాలా ఉత్సాహంగా సంతోషంగా అనిపిస్తుంది. మా అబ్బాయి అయితే చాలా ఎంజాయ్ చేశాడు, నేను చాలా ఎంజాయ్ చేశాను. ఫుల్ ఏసీలో అద్భుతమైన లైటింగ్ సెట్టింగ్స్లో అడుగడుగున తెలంగాణ సాంప్రదాయం ఉట్టిపడే విధంగా అడుగడుగున తెలంగాణలో మంచి మంచి మెయిన్ మెయిన్ టౌన్ సిటీస్ మటుకు ప్రతి స్టేజ్లో వేసి వీళ్ళు చాలా గ్రాండ్గా అదైతే సెట్టింగ్ చేశారు.
ఫస్ట్ వేరే స్టేజ్ కాడ కూర్చున్నాము, తర్వాత రామగుండం అనే స్టేజ్ కాడ కూర్చున్నాము. అందుకని ఫస్ట్ వాళ్ళు ఆ పేరు టైప్ చేసి పంపించారు ట్రైన్కి, అక్కడికి వచ్చి ఆగింది. ఇంకా మళ్ళా మేము ఇక్కడ కూర్చోండి, వాళ్ళకి చెప్పకుండా ఇక్కడ కూర్చున్నాము. మళ్ళీ ఇక్కడ కూర్చున్నాక రామగుండం స్టేజ్కి మళ్ళీ పంపించారు. నేనైతే ఆ ట్రైన్లో ఎలా తీసుకొస్తుందని వీడియో తీయడానికి దగ్గరికి వెళ్ళాను. అసలు చిన్న పిల్లోని అయిపోయినాను. ఆ ట్రైన్లో ఫుడ్ వస్తుంటే చాలా ముచ్చట అనిపించింది, అసలు చాలా సంతోషం అని కూడా అనిపించింది నాకైతే. ఎంత ముచ్చటగా ఉంటుందంటే లోపల లైటింగ్ కూడా చాలా బాగుంటుంది. అబ్బా, ట్రైన్ వస్తుంది, మా వాడికి చెప్పినాను, ఎదురు చూస్తున్నాడు వాడైతే, మా వాడైతే ఆ ట్రైన్ కోసం. కంప్లీట్గా ఫ్యామిలీతో హ్యాపీగా ఈ రెస్టారెంట్కి వెళ్ళి అద్భుతంగా తినేసి ఎంజాయ్ చేస్తూ ముచ్చటగా ఆ కన్నులకు కనువిందైన ఆ రెస్టారెంట్ని ప్రశాంతంగా ఎంజాయ్ చేసి ఒక పూట హ్యాపీగా తినేసి రావచ్చు. మంచి ఏసీతో, కలర్ఫుల్ లైటింగ్స్తో, అద్భుతమైన సోఫా సిట్టింగ్స్, చాలా బాగుంది. కొంతమంది కొన్ని వీడియోలకి కామెంట్లు ఇది ప్రమోషన్ వీడియో అది ఇది అంటున్నారు. ప్రమోషన్లు ఇచ్చేంత సబ్స్క్రైబర్లు మనకి ఇంకా రాలేదు, అంత వాచ్ అవర్స్ కూడా ఇంకా రాలేదు. పోరాడుతున్నాను మిమ్మల్ని మెప్పు పొందేదానికి. ఇకపోతే వీళ్ళు కోక్ ఇస్తారు, ఫ్లేవర్స్ మనం ఏదైనా కోరుకోవచ్చు. కోక్ ఫ్లేవర్ కావచ్చు, లేకపోతే బ్లూబెర్రీ, ఆ విధంగా ఫ్లేవర్స్ ఉంటాయి. అసలు ఎంత బాగుంటుందంటే అయ్యే చాలా బాగుంటుంది. ఆ గ్లాసులో ఆ మంచి ఏసీలో చూడండి ట్రైన్ వస్తుంది. అసలు మా వాడైతే ఎంజాయ్ పండగ. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పేసి వచ్చినాడు అనమాట. మెయిన్ రీజను ఆ రెస్టారెంట్కి మేము వెళ్తాము, ఖచ్చితంగా తినేసి వస్తానని. పిల్లలు ఏదైనా ఆడికైనా పోయేటప్పుడు చెప్తారు కదా, అట్లా వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పి రావడంతో మాకు ఒక గంటే టైం ఉంది రైల్వే స్టేషన్లో ట్రైన్ రావడానికి. అస్సలు ఆగమేఘాల్లో పోయి ఆగమేఘాల్లో తినేసి ఆగమేఘాల్లో వచ్చేసాము. వాడైతే గట్టిగా పట్టేశాడు, ఖచ్చితంగా పోవాల్సిందే నాన్న అని, లేకపోతే వాడు ఈగో హర్ట్ అయిపోతుంది, వాళ్ళ ఫ్రెండ్స్ ముందర పరువు పోతుంది మా వాడికని. అందుకని అదే పనిగా బాగా ఖర్చు అయింది ఈ వీడియో. మరి ఎంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందో చూడాలి. ఫస్ట్ అయితే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ చెప్పినాము. మళ్ళా దాన్ని బట్టి ఇంకేదైనా స్టార్టర్స్ ఏదైనా చెప్దాము, లేదా టైంను బట్టి చూద్దామని. చాలా క్వాలిటీతో ప్రతిదీ కూడా అద్భుతమైన టేస్ట్తో, మామూలుగా రైతా కాడి నుంచి అలానే వాళ్ళు ఇచ్చే ఆనియన్స్ కూడా మంచి క్వాలిటీతో నీట్గా ఉంటుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది ట్రాక్లో. నాకైతే ఇది వీడియో తీసే పని, ఆడ ఆడుకుంటా ఉన్నా అని అనుకోండి, తిండి కూడా నాకు అవసరం లేదు. ఎందుకంటే ఈ వీడియో నేను హ్యాపీగా చూడాలి, నేను ఎప్పుడు చూడాలి. ఇవాళ ట్రైన్ ఏంది మనకు, వాళ్ళ సిస్టమ్ ఏ విధంగా సెట్ చేశారో నేరుగా వచ్చి మరి రిమోట్ కంట్రోల్ అది మటుకు తెలియదు, ఎందుకంటే లోపల నుంచి వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. మరి రిమోట్ కంట్రోల్తో నేరుగా వస్తుందో లేకపోతే ఇంకేదైనా సెట్ చేశారో, అసలు ఈ ఐడియా వచ్చిన వాళ్ళకి మనమైతే హ్యాట్సాప్ చెప్పాలి.
ఇంకొక బిర్యానీ కూడా వచ్చేసింది. ఇది ఫుల్ మా ముగ్గురికైతే ఫుల్గా సరిపోతుంది. అసలు ఆల్రెడీ ఫుడ్ వీడియోలు చాలా తీసి ఫుల్గా తినేసి ఉన్నాము, అందుకనే ఇది కూడా కష్టమే తినడము. ఎట్టకేలకు బిర్యానీ కాబట్టి మనం ఎట్లాగో అలాగో తినేస్తాము. మనం ఫుడ్డీ కాబట్టి ఏ ఫుడ్ అయినా నాన్ వెజ్ బాగా ఇష్టం కాబట్టి దుమ్ము లేపేసేయడమే ఎటువంటి పొజిషన్లో అయినా కూడా. ఆ ఫీలింగ్ చూడండి, మన ముందర ఆ ట్రైన్ ఉండి ఆ ట్రైన్లో తేవడం అంటే ఇదైతే చాలా ఎక్స్పీరియన్స్. బాగా ఖచ్చితంగా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే మీరు ఎప్పుడన్నా హైదరాబాద్ వెళ్ళినప్పుడు కానీ. విజయవాడలో కూడా బ్రాంచ్ ఉన్నది అనుకుంటా, విజయవాడలో కానీ ఎక్కడన్నా సిటీ సైడ్ వెళ్ళినప్పుడు మటుకు ఇది ఎక్స్పీరియన్స్ చేయండి. తిరుపతిలో ఉన్నదో లేదో తెలియదు నాకు, కానీ ఒకవేళ అవకాశం ఉంటే మటుకు ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళి ఈ ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా హ్యాపీగా ఉంటారు. మళ్ళీ పిల్లలు ఉండే వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఆ ట్రైన్లో. మనకు మనం తినే ఫుడ్ ఏదైనా తేవడం అంటే చాలా ముచ్చట అనిపిస్తుంది. మా వాడైతే ఎంజాయ్ పండగ దుమ్ము లేపినాడు వాడు, హ్యాపీ, వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చి హ్యాపీగా చెప్పుకున్నాడు. ఈ వీడియో పెడతా ఎప్పుడు పెడతారు ఏందని అడుగుతున్నారు వాళ్ళ ఫ్రెండ్స్. నేను సబ్స్క్రైబర్లు పెరిగినాక పెడదామని వెయిట్ చేసి ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. మా ఫ్రెండు, నేను, మా అబ్బాయి వెళ్ళాము. ఆల్రెడీ మేము ముగ్గురం వెళ్ళిన వీడియోలు, హైదరాబాద్ వీడియోలు అయితే బాగా వ్యూస్ వచ్చాయి. ఇంకా కూడా ఉన్నాయి హైదరాబాద్వి, పెట్టాలి, అప్లోడ్ చేయాలి. ఇప్పుడు సండే కాబట్టి సండే స్పెషల్గా ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. చాలా బాగుంది మటన్, ఎస్పెషల్లీ మటన్ బిర్యానీ అయితే చాలా బాగుంది అక్కడ. ఈ రోజుల్లో సిటీలో మటన్ బిర్యానీ అంటే ఏం జరుగుతుంది అని ఈ మధ్య తరచు వార్తలు, ఆ బెంగళూరు ఇష్యూస్ కావచ్చు అట్టా ఇట్టా. కానీ ఇదైతే మటనే, నాకు అన్నీ అనుభవం కాబట్టి ఇదైతే మటనే, చాలా బాగుంది టేస్ట్ కూడా. హైదరాబాద్లో ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే చాలానే ఉన్నాయి, అది అందరికీ తెలిసిందే. చూద్దాం నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకా మంచి మంచి రెస్టారెంట్లు హైదరాబాద్ విజిట్ చేసి తీసుకొని రావాలి, చూసుకొని రావాలి, టేస్ట్ చేయాలి. ఆ మంచి కూల్ ఏసీ రెస్టారెంట్లో మంచి లైటింగ్స్లో మనకు నచ్చిన బిర్యానీ తింటూ అలానే ఆ కోక్ తాగుతూ ఒక్కొక్క స్విప్ తాగుతూ ఆ బిర్యానీ తింటుంటే అది స్వర్గలోకమే. ఎంత చెప్పినా ఆ ఫీలింగు అమేజింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మీ ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.